కోరికలకు అంతుండదు, డబ్బు సంపాదనకు అంతు ఉండదు, కానీ మనశ్శాంతికి అంతు ఉంటుంది. అంటే మనము ఎన్ని కోరికలున్నా, ఎంత డబ్బు సంపాదించాలని ఆశ ఉన్నా, ఎంత సంపాదించిన కొద్దీ మన కోరికలు ఎంత పెరుగుతూ ఉన్నాయో అంత మనశ్శాంతి కూడా తగ్గుతూ ఉంటుంది. అందుకే మనలో ఉన్న కొంత స్వార్థాన్ని తగ్గించుకొని, అంటే ప్రతి మనిషికి ఉంటుంది, అది సహజమే, అది అది పుట్టుకతోనే వస్తుంది. కాకపోతే కొంచెం స్వార్థాన్ని తగ్గించుకొని మన మనస్సు కూడా ప్రశాంతంగా ఉండాలి. కాబట్టి మనం ప్రశాంతంగా ఉండాలంటే కోరికలు కూడా కొన్ని కంట్రోల్ చేసుకోవడంలో తప్పేమీ లేదు. ఇది నా యొక్క సూచనగా మీరు భావించాలి. ఎందుకంటే మనశ్శాంతి కొదవైతే మనకి ముందు మనం అనుకున్నటువంటి కోరికలు ఏవి నెరవేరవు. కాబట్టి కొంత మనశ్శాంతి కొరకు మనం మన స్వార్థాన్ని వీడాలి, సేవ కూడా చేయాలి. అయితే మనం సేవ చేయకపోయినా సరే కానీ కనీసం ఎదుటి వాళ్ళ యొక్క వాళ్ళు చేసేటటువంటి దాంట్లో ఏ దానికి కూడా మనము వాళ్ళకు వినాశనాన్ని కోరుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో వారి యొక్క ఎదుటి వ్యక్తుల యొక్క వినాశనాన్ని కోరుకోవడం అనేది చాలా పెద్ద తప్పది. స్వార్థం విడనాడడం, ఎదుటి వాళ్ళ వినాశనాన్ని ఎప్పుడూ కోరుకోకుండా ఉండడం చాలా చక్కటి పని. మన పని ఏదో మనం చేసుకుంటూ వెళ్దాం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి. ఒక కొవ్వొత్తిలో ఉన్న దారం అడిగిందంట కొవ్వొత్తిని, దహించకపోయేది నేనైతే నీవెందుకు కరిగిపోతున్నావు అన్నదంట దారం. అంటే అప్పుడు ఆ క్రొవ్వొత్తి ఏం చెప్పింది సమాధానం అంటే, సరే మండేది నీవే, మరి నేనెందుకు కరిగిపోతున్నానంటే మనలో మన వాళ్ళే దహించేస్తుంటే ఇక నేను కరిగిపోక నేనేమైపోతా. అంటే తప్పనిసరిగా ఒక మనిషి ఇంకో మనిషి పట్ల దయతో ఉండడం, స్వార్థాన్ని లేకుండా చూసుకోవడం అనేది చాలా అవసరం. అదేవిధంగా ఒక వ్యక్తి ఒకసారి అంటే కంటి చూపు సరిగా లేని వ్యక్తి దేవాలయానికి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు నవ్వుకున్నారంట. నీకు కనుచూపే తక్కువ ఉంది, నువ్వు భగవంతుని ఎట్లా చూస్తావంటే, అతను ఆయన ఏం చెప్పిండు, భగవంతుణ్ణి నేను చూడకపోయినా ఆ భగవంతుడు నన్ను చూస్తే అదే నాకు భాగ్యం అన్నట. అంటే అక్కడ ఆ భగవంతుడే నన్ను చూస్తాడు అనేటటువంటి విధంగా ఉంది. కాబట్టి మనం దయచేసి స్వార్థాన్ని వీడి మనం ఒకరి పట్ల ఎప్పుడు కూడా వేరే విధంగా మాట్లాడకుండా చూడాలి.